హలో అండి, welcome back to our channel Itlu Me lavanya. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ముందుగా మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి యాక్టివేట్లో ఉంచుకోండి. సో that నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. దానివల్ల మీరు మన వీడియోస్ని ఈజీగా చూడొచ్చు అనమాట. సో ఈరోజు వీడియో ఏంటి అనుకుంటున్నారా? సో ఇవాళ ఫాథర్స్ డే అనమాట. ఫాథర్స్ డేకి మేము మా డాడీకి సర్ప్రైజ్ చేసేసాము. ఆయన మాకు పెద్ద సర్ప్రైజ్ ఇచ్చారు. ఏంటంటే మేము కేక్ ఇవన్నీ తీసుకొచ్చి పెట్టినప్పుడు మా నాన్న చెన్నైకి వెళ్ళిపోయాడు అనమాట. సో అదైతే మా ఫాదర్కి అయితే మేము సర్ప్రైజ్ ప్లాన్ చేసాము. అండ్ ఇవాళ మార్నింగ్ మా డాడీ కూడా వచ్చారు. ఇంకా కేక్ కటింగ్ అయితే అవ్వలేదన్నమాట. అంటే మేము మిడ్ నైట్ చేపిద్దాం అనుకొని కేక్ తీసుకొచ్చుకున్నాం అనమాట. సో ఇంకా డాడీ ఈవినింగ్ వస్తారు, కేక్ కటింగ్ అయిపోద్ది, అది ఓకే. బట్ నా ఇది ఏంటి అని అంటే దట్ మీ అందరికీ తెలుసు, అంటే నా ఫ్రెండ్స్కి కానివ్వండి, నా రిలేటివ్స్కి కానివ్వండి, దగ్గర అంటే నా చుట్టుపక్కల ఉండే వాళ్ళందరికీ తెలుసు that I'm pregnant అని చెప్పి. బట్ నేను సోషల్ మీడియాలో ఎక్కడా కానీ ఇట్లా ఓపెన్గా పిక్స్ అనేవి పెట్టడం, నేను ప్రెగ్నెంట్ అని చెప్పడం ఎక్కడా జరగలేదన్నమాట. సో ఇంకా ఈ వీడియో కూడా నేను ఆఫ్టర్ డెలివరీయే పోస్ట్ చేస్తాను. సో ఈ వీడియో కూడా నేను ఆఫ్టర్ డెలివరీయే పోస్ట్ చేస్తాను. సో మా ఆయన కాబోయే ఫాదర్ కాబట్టి మా ఆయన కోసం అంటే పెద్ద పెద్ద celebrations ఏమీ కాదు, మనం హ్యాపీగా ఉండడానికి చిన్న చిన్ని మూమెంట్స్ చాలు. సో నేను యాక్చువల్గా ఇది నిన్న నైట్ ప్లాన్ చేసి ఉండాల్సింది, బట్ మా ఆయన నిన్న నైటే బస్ ఎక్కాడనమాట వైజాగ్ నుండి. సో ఇవాళ మార్నింగ్ 11 o'clock వచ్చాడు. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా మార్నింగ్ నుంచి ఇంట్లోనే ఉన్నాడు. నాకు కేక్ తీసుకురావడానికి కానీ మా ఫ్రెండ్స్ చేత తెప్పిద్దామన్నా ఇంట్లోనే ఉన్నాడు, చూసేస్తాడు అనిపించింది. ఇంకా వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ వైఫ్ ప్రెగ్నెంట్ అనమాట. సో వాళ్ళు డెలివరీ పాపని కనింది, అది చూడ్డానికి హాస్పిటల్కి వెళ్ళాడు. దేవుడి దయ వల్ల ఎట్లో ఇంట్లో లేడు. ఇంకా ఇదే సందని చెప్పేసి నేను బజార్కి వెళ్తున్నాను అని చెప్పేసి చెప్పాను అనమాట. సో ఇప్పుడు బజార్కి అయితే వెళ్తున్నాను. వెళ్ళి ఆ పని అయిపోయిన తర్వాత కేక్ తీసుకొని వచ్చి ఇంట్లో పెట్టి కొంచెం సర్ప్రైజ్గా ప్లాన్ చేస్తున్నాను అనమాట. ఎలా ఫీల్ అవుతాడో నాకు తెలీదు. అంటే నార్మల్గా కేక్స్ తీసుకురావడం బర్త్డేకి, యానివర్సరీకి ఇదంతా వేరు, బట్ ఫాదర్ టు బి అనేసి కేక్ ఇస్తే ఎలా ఉంటుంది, మంచి ఫీల్ ఉంటుంది కదా. అంటే మామూలుగా మదర్ టు బి అని నాకు ఇవ్వాలి, బట్ మా ఆయన ఇంతకు ముందే నాకు చాలా చాలా సర్ప్రైజెస్ ఇచ్చాడు. బట్ నేను అంత ఇవ్వలేకపోయినా ఇంట్లో ఉండే హౌస్ వైఫ్స్ ఇంతకంటే ఏమిస్తారు? వాళ్ళ దగ్గర ఫైనాన్షియల్గా ఏమైనా ఉంటుందా? ఏముండదు. కాబట్టి ఇట్లాంటి చిన్న చిన్న సేవింగ్స్తో ఇలాంటి చిన్న చిన్న సర్ప్రైజెస్ ఇస్తే బాగుంటుంది అని చెప్పి అనుకున్నాను అనమాట. సో ఇంకా మా చెల్లిని అయితే రమ్మన్నాను, మా చెల్లి వస్తూ ఉంది. ఇంకా సరేలే ఒక వీడియో అయితే చేసి పెట్టుకుందాము అని చెప్పేసి అనిపించింది అనమాట నాకు. సో ఇప్పుడు వెళ్ళేసి నేను కేక్ తీసుకొని వచ్చి కొంచెం ఆ చుట్టుపక్కల కొంచెం ఉత్త కేక్ పెట్టేసి కేక్ కట్ చూపిస్తే బాగోదు కదా. సో దాని చుట్టూ కొంచెం మంచిగా ఏదో కాకుండా, అంటే మీరు అంతా ఎక్స్పెక్ట్ చేసే పని అయితే వీడియో చూడొద్దు ప్లీజ్. నేను ఏదో జస్ట్ నార్మల్గా ఏముంది డెకరేషన్ చేస్తేనేనా కాదు కదా, జస్ట్ ఆ మూమెంట్ని ఫీల్ అవ్వడానికి అంతే ఫాదర్స్ డేకి. సో ఫాదర్స్ డేకి నేను అడ్వాన్స్డ్గా ఇస్తున్నాను అనమాట, ఫాదర్ టు బీ అని చెప్పి. సో అందుకోసము సో నేనైతే చాలా ఎక్సైటెడ్గా ఉన్నా ఎట్లా ఫీల్ అవుతాడో అని చెప్పి. నాకు మాటలు కూడా తడబడుతున్నాయి అనమాట. ఎందుకంటే నేను ఏంటంటే ఒక పని ఏదైనా చేసేటప్పుడు ఓవర్ ఎక్సైట్ ఫీల్ అయిపోతాను అనమాట. అది నాకు ఫస్ట్ నుంచి ఉంది ఆ అలవాటు. సో ఇంకా లేట్ చేయకుండా వెళ్ళిపోయి కేక్ అయితే తీసుకొని, అంటే ఫస్ట్ నాకు ఇంకొక వర్క్ ఉంది, దాన్ని కూడా కంప్లీట్ చేసుకుని వచ్చేటప్పుడు కేక్ తీసుకుని వచ్చి పెట్టేసేయాలన్నమాట. ఎందుకంటే ఏ టైంలో ఎంట్రీ ఇస్తాడో తెలీదు, తీసుకెళ్ళి బెడ్రూమ్లో పెట్టేసేయాలి. ఫస్ట్ ఆ రూమ్లోకి పోకుండా చూడాలి, కానీ మా ఆయన వెళ్ళేదే ఆ రూమ్లోకి. సో చూద్దామా? నేనైతే చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. ప్లీజ్ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? See you later, bye bye. So guys, ఎక్కడ కేక్ అయితే దొరకలేదన్నమాట. నాకు ఆయాసం కూడా వస్తుంది. నిన్న మా నాన్న కూడా కేక్ తీసుకుందామంటే అస్సలు ఎవ్వరు అవైలబుల్లో లేరు. తెచ్చిచ్చే వాళ్ళు అవైలబుల్లో లేరు, కేక్స్ కూడా అవైలబుల్ లేవన్నమాట. అండ్ ఈరోజు ఫాథర్స్ డే రోజు కేక్స్ అసలు ఎక్కడ లేవు. తిరిగి తిరిగి వాళ్ళకి ఫోన్ చేసి వీళ్ళకి ఫోన్ చేసి తీరా మా సిస్టర్ వాళ్ళ ఫ్రెండ్కి కాల్ చేసి అప్పుడు తెప్పించా. పాపం పిల్లోడు చాలా హెల్ప్ చేశాడు. మేము అందులో అంతా తిరిగామన్నమాట. ఇక్కడంతా తిరిగి ఇక్కడెక్కడ లేకపోతే కాల్ చేసాము ఆ అబ్బాయికి. సో ఫైనల్గా కేక్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు వాటిని ఎట్లాగా రెడీ చేయాలి, ఎట్లా సర్ప్రైజ్ ఇద్దామని చెప్పి ఆలోచిస్తున్నాను అనమాట. నేను ఆలోచించి దాన్ని ప్లాన్ చేసి అప్పుడు దీన్ని కంటిన్యూషన్ వీడియో అనేది చేస్తా, ఓకేనా? Stay tune.
Guys, sorry to say this, unfortunately ఆ కేక్ కటింగ్ వీడియో క్లిప్ అయితే మిస్ అయిపోయింది నా ఫోన్లో, స్టోరేజ్ ఎక్కువైపోయిందనమాట. సో నేనే చాలా డిసప్పాయింట్ ఫీల్ అవుతున్నాను, because ఆ happymoment ని మీతో కూడా షేర్ చేసుకోవాలనుకున్నాను, బట్ సారీ ఏమనుకోకండి. సో ఇది ఇవాళ వీడియో, నేను తీసుకొచ్చిన కేక్ అయితే ఇది. సో మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం, అంతవరకు బాయ్ బాయ్.